నేను చాలా సార్లు మామూలు క్వెషన్స్ అడుగుతుంటారు గదా! మీరు ఓన్లీ ఫీమేల్ లీడే చేస్తారా? హీరోయిన్ క్యారెక్టర్సే చేస్తారా? అని అడుగుతుంటారు. జనరల్లీ <clears throat> అందరు చెప్పినట్టే నేను చెప్తాను. అంటే నిజంగా అనిపించింది. మంచి పాత్ర అయ్యుండి, ఆ పాత్రకి వెయిటేజ్ ఉండి, స్టోరీని రన్ రన్ చేసేదానికి ఒక భాగమయ్యే క్యారెక్టర్ అయితే తప్పకుండా చేస్తానని చాలా సార్లు చెప్పా. <clears throat> ఆ అవకాశం నాకు మ్యూజిక్ షాప్ మూర్తితో వచ్చింది. ఫస్ట్ హాఫ్ అంతా ఉంటది. సెకండ్ హాఫ్‌లో రిలేటివ్‌లీ చాలా తక్కువ టైమ్ స్పేస్ ఉంటది. బట్ ఇంపాక్ట్ అన్నది ఉంటది. మీరు చెప్పినట్టే. సో, ఒక స్క్రీన్ టైమ్ అనే ఒక సూపర్ఫిషియల్ ఎలిమెంట్ పట్టుకుని ఇటువంటి ఒక మంచి కథ, ఒక మంచి డ్రైవింగ్ ఫ్యాక్టర్ అయ్యే ఒక మంచి క్యారెక్టర్‌ని పోగొట్టుకోవడం అన్నది not a smart decision అనిపించింది. అందుకే చేశాను. మంచి పాత్ర అయితే అది ఎటువంటి పాత్ర అయినా చేయడానికి నేను రెడీ. నేను చాలా సార్లు చెప్పాను. సో, అలా.
అది రేపొద్దున 2 నిమిషాల క్యారెక్టర్ అయినా చేస్తారా మరి?
క్యామియో లాగా వచ్చి అసలు ఏమంటారు, బ్యాంగ్ ఆన్ ఉంటది కదా! బ్యాంగ్ ఆన్ ఇంటెన్సిటీ ఉన్నది లేదా ఇంపాక్ట్ ఉన్న క్యారెక్టర్ అయితే తప్పకుండా. ఎందుకంటే బాబీ డియోల్ గారి క్యారెక్టర్ కూడా it was a very small character మూవీలో. But it's a very impactful character. So, అటువంటి ఇంపాక్ట్‌ఫుల్ అంటే I don't mind.
అంటే అటువంటి చేయటం క్యారెక్టర్ చేయటం ఎవరు వద్దంటారు. బట్ హీరోయిన్‌గా వస్తున్న టైంలో అటు అట్లా చిన్న చిన్న క్యారెక్టర్లు చేయటం ఎంత ఇంపార్టెన్స్ ఉన్నా కూడా.
అంటే చిన్న క్యారెక్టర్ అంటే అది మళ్ళీ it has to be an impactful character.
ఇంపార్టెన్స్ ఉన్నా కూడా.
అంటే అది 2 నిమిషాలు వచ్చినా సరే 2 గంటలు గుర్తుండేలాంటి క్యారెక్టర్ అయితే తప్పకుండా చేస్తాను.
అబ్బాయి ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరు నా మాట అన్నయ్యా నాయన ఎందుకు వచ్చిన నేను ఫస్ట్లో చెప్పా, నేను ఈ కథ విన్న తర్వాత "ఒరే స్వామి నాతో ఏంద్రయ్యా ఇదంతా, నువ్వు లేనిపోయిన వారం చాలామంది ఉండారు కదంటేను, లేదండి మీరైతేనే బాగుంటుంది అన్నాడు. సర్లే చూద్దాంలే, కొంచెం పుష్ప ఈ వ్యవహారం ఉంది తర్వాత చూద్దాంలే అన్న. అది వెళ్ళిపోతాడు సర్దుకుని వెళ్తాడులే అనుకున్నా. ఏమన్నా తర్వాత సంవత్సరం తర్వాత వచ్చాడు మళ్ళా వచ్చి ఏమంటే చేద్దాం ఊరిని ఏమో ఇడిచిపెట్టేటట్లేడు అని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి చెప్పు అన్న. చెప్పిన తర్వాత సరే చేద్దాం, నీకు నమ్మకం ఉందా నా మీద? నమ్మకం ఉంది, ఓకే కానీ పదా అని అట్ట అయిపోయింది. ఇంకోటి నేను ఎవరి కథ చెబుతానన్నా కానీ వద్దురా స్వామి నాతో అని నేను అన్నయ్యవు, నేను ఆ మాట అన్నాను. అదే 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 అవునవును.
నాకు స్టార్టింగ్ చెప్తారు కదా! డీజే అవుతావా? You think it's a joke అక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది కదా! ఆ బిట్ తర్వాత నేర్పించే సీక్వెన్సెస్ ఉంటాయి కదా! ఆ బిట్స్ అవి కొంచెం ఫన్ ఎలిమెంట్స్ ఉన్న బిట్స్ అయితే నేను బాగా ఎంజాయ్. ఎస్పెషల్లీ నాకు మనం డాన్స్ చేసాం. నాకు ఆ బిట్స్ చాలా నచ్చేది. ఇంత డాన్స్ బిట్ ఉంటది. That whole sequence నానిది, ఈయనది, నాది. ఆ హోల్ సీక్వెన్సెస్ బాగా ఎంజాయ్ చేశాను. ఎక్కువ సరదా సరదాగా చేయడం కొంచెం బాగా ఇష్టపడతాను నేను. సో.